ఓం నమో నారాయణాయ. పాపభారం మోయటం, పాపభారాన్ని తొలగించుకోవటం సులభమా? గంగలో స్నానమాచరిస్తున్న లక్షలాది మందిని చూసిన ఒక ఋషికి ఒక సందేహం వచ్చింది ఒకరోజు. వెంటనే గంగమ్మ తల్లినే అడిగాడంట. అమ్మా, ఎందరో ఎన్నో పాపాలు చేసి నదిలో మునకలేస్తున్నారే, వారి వారి పాపం వదిలేస్తున్నారే, మరి ఇందరి ఇంత పాప భారం ఎలా మోస్తున్నావు తల్లి అని అడిగాడంట. అందుకా తల్లి, నాయనా నేనెక్కడ ఆ పాపభారం మోస్తున్నాను, అవి అన్నీ తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు సముద్రంలో కలిపేస్తున్నాను కదా అని బదులిచ్చిందంట. అయ్యో, అన్ని పుణ్యనదులు ఇంతే కదా, పాపాలన్నీ సముద్రంలోనే కలిపేస్తే ఆ సముద్రుడు ఎలా భరిస్తున్నాడో అనుకొని సముద్రుణ్ణే అడిగాడంట ఆ ఋషి, ఎలా మోస్తున్నావు ఈ పాపభారాన్ని అని. దానికి ఆ సముద్రుడు, నేనెక్కడ భరిస్తున్నాను, ఆ పాపాలను వెంట వెంటనే ఆవిరిగా మార్చి పైకి మేఘాల్లోకి పంపించేస్తున్నాను కదా అని బదులిచ్చాడంట. అరే, ఎంత తేలికగా కదిలిపోయే మేఘాలకు ఎంత కష్టం వచ్చింది అని అనుకుంటూ, ఓ మేఘమాలికల్లారా, ఎలా భరిస్తున్నారు ఈ పాపభారాన్ని అని అడిగాడంట. అవి పక్కపక్క నవ్వి, మేమెక్కడ భరిస్తున్నాము, ఎప్పటికప్పుడే మీ మీదే కురిపించేస్తున్నాం కదా వర్షరూపేణ అని బదులిచ్చాయంట. ఓహో, ఆ పాపాలన్నీ మన మీద పడి మనమే అనుభవిస్తున్నామన్నమాట అనుకొని, అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా కర్మ ఫలితాలు వదిలించుకోలేమని, పాపాలను వదిలించుకోలేమని గ్రహించాడు అక్కడ స్నానమాచరిస్తున్న ఋషి పుంగవుడు. ఇదం తీర్థమిదం తీర్థం భ్రమంతి తామసా జనాః ఆత్మతీర్థం న జానంతి కథం మోక్ష శృణు ప్రియే. పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించిన శ్లోకం ఇది. ఈ తీర్థంలో స్నానమాచరించిన పుణ్యం కలుగును, ఆ తీర్థంలో స్నానమాచరించిన మోక్షం కలుగును అని తీర్థస్నానమునకే పరుగులెత్తుడు మానవులు భ్రమకు లోబడిన వారవుతారు. ఆత్మజ్ఞాన తీర్థంలో స్నానమాచరించని వారికి మోక్షమెట్లు కలుగును అని ఈ శ్లోకం అర్థము. కర్మ కర్మణా నశ్యతి కర్మ అంటే కర్మ అనేది కర్మతోనే నశిస్తుంది. కనుక మంచి కర్మలే చేద్దాము, మోక్షాన్నే సాధిద్దాము. ఓం నమో నారాయణాయ.